నేను పుట్టింది రాజకీయ కుటుంబంలోనని, నా రక్తంలోనే రాజకీయం ఉందన్నారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన ఆయన కవిత ప్రోత్సాహంతోనే రాజకీయాల్లోకి వచ్చానన్నారు. జగిత్యాల ప్రాంత అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డితోనే సాధ్యమని భావించి బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరానని ఉద్ఘాటించారు. నూకపెల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో మౌలిక వసతుల కోసం సీఎం రేవంత్ రెడ్డి 32 కోట్ల నిధులు కేటాయించారని, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలకు అభివృద్ధిలో ప్రాధాన్యత ఉండదన్నారు. నాపై రచ్చరచ్చ చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు ఇతర పార్టీల నుంచి గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చి మంత్రులైన విషయం మర్చిపోయారా అంటూ నిలదీశారు. రాజకీయ జన్మనిచ్చిన బీఆర్ఎస్ను వీడ్డం బాధగా ఉందని, నన్ను నిందించిన వాళ్లు ఆత్మ విమర్శ చేసుకోవాలని సూచించారు. నాకు ఉన్న ఆర్థిక పరిస్థితితో 50 కుటుంబాలను పోషిస్తానన్న సంజయ్, నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నేను పార్టీ మారాల్సిన అవసరం లేదన్నారు. తాను కాంగ్రెస్లో చేరడం విషయంలో సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సమాధానం ఇవ్వడంలో లోపం జరిగిందని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి పనిచేస్తానని స్పష్టం చేశారు.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంలో brs party ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండటంతో నేను కూడా అలా ఉండటంతో ప్రతినిత్యం వందలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వారి అవసరాలు, ముఖ్యంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి విషయంలో ఎన్నోసార్లు ఎన్నో అడగడం జరిగింది. మరి ఆ సందర్భంలో జగిత్యాల ప్రాంత అభివృద్ధి సమర్థవంతంగా చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తేనే సాధ్యమవుతుందని అనిపించింది. ప్రజాస్వామ్యంలో మీ అందరికీ తెలుసు, ఇంత అధికార పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.